Twenty twenty six కొత్త ప్రయాణం, the path of realignment. ఈ వీడియోలో మీకు నేను twenty twenty six give away gifts గురించి కూడా చెప్తాను. చివరి వరకు మిస్ కాకుండా చూడండి. చాప్టర్ వన్, పరిసరాల ప్రభావం, the power of your surroundings. ప్రతి ఏడాది ముగింపులో మనం వెనక్కి తిరిగి చూసుకుంటాం, కొత్త లక్ష్యాలు పెట్టుకుంటాం. ఉదాహరణకి వచ్చే సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్లో నేను బాడీ బిల్డింగ్ చేసి సిక్స్ ప్యాక్ చేస్తాను, లేదా హెల్దీగా తిని ఎక్సర్సైజెస్ చేసి టెన్ కేజెస్ వెయిట్ లాస్ అవుతాను, డబ్బులు సేవ్ చేసి ఇల్లు ఇంకా కార్ కొనుక్కుంటాను. ఇలా ఎన్నో న్యూ ఇయర్ రెజల్యూషన్స్ చేసుకుంటాం. క్యాలెండర్ మారితే మన జీవితం కూడా మారుతుందని ఆశపడతాం. కొత్త క్యాలెండర్ ఏదో మ్యాజిక్ చేస్తుంది అనుకుంటాం. నువ్వు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, కాలం గడిచినంత మాత్రాన మనిషి ప్రవర్తన మారదు. నిన్ను నిజంగా నడిపించేవి నీ రోజువారీ అలవాట్లు, నీ చుట్టూ ఉన్న వాతావరణం మరియు నీ భావోద్వేగాలు మాత్రమే. నువ్వు ఏదైనా మొదలు పెట్టలేకపోతున్నావంటే అది క్రమశిక్షణాలోపం కాదు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు, నువ్వు ఏర్పరచుకున్న వ్యవస్థ ఇంకా పాత అలవాట్లనే ప్రోత్సహిస్తున్నాయి. ఏడాది చివరిలో నీకు బాధగా అనిపిస్తుంది, ఎందుకంటే ప్రపంచం కాస్త నెమ్మదిస్తుంది ఆ సమయంలో. అప్పుడు నువ్వు బతుకుతున్న జీవితానికి, నువ్వు కోరుకున్న జీవితానికి మధ్య ఉన్న దూరం నీకు స్పష్టంగా కనిపిస్తుంది. చాప్టర్ టూ, చిన్న మార్పు గొప్ప ఫలితం, స్మాల్ షిఫ్ట్స్ బిగ్ ఇంపాక్ట్. నీకు ట్వంటీ ట్వంటీ సిక్స్ సంవత్సరం మొదట్లో కావాల్సింది భారీ లక్ష్యాలు కాదు, దిశను మార్చే చిన్న చిన్న అడుగులు. నిజమైన మార్పు ఎప్పుడూ ఆకస్మికంగా రాదు, నిలకడగా చేసే చిన్న సర్దుబాట్లతోనే వస్తుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ చివరి నెల అంటే ఒక ముగింపు కాదు, అది నిన్ను నువ్వు సరిదిద్దుకునే అవకాశం. నువ్వు జీరో నుండి మొదలు పెట్టక్కర్లేదు, నువ్వు కోరుకున్న జీవితం వైపు కొంచెం టర్న్ అయితే చాలు. ఇంకా ఆ డోర్స్ తెరిచే ఉన్నాయి నీకోసం. క్రమశిక్షణతో పాటు నీ పరిసరాలను మార్చుకోవడం ముఖ్యం. నీ వర్కింగ్ ప్లేస్ గందరగోళంగా ఉంటే నీ మెదడు పని మొదలు పెట్టకముందే అలసిపోతుంది. దీన్నే సైకాలజిస్టులు కాగ్నిటివ్ లోడ్ అంటారు. అందుకే నీ స్టడీ లేదా వర్క్ డెస్క్ మీద అవసరమైనవి మాత్రమే ఉంచు. నేను ఇక్కడ కూర్చుంటే కేవలం పని మాత్రమే చేస్తాను, కాలక్షేపం కాదు అనే సంకేతాన్ని నీ మెదడుకివ్వు. కాలక్రమేణా అది నీకు అలవాటుగా మారిపోతుంది. చాప్టర్ త్రీ, ఏకాగ్రత మరియు డిస్ట్రాక్షన్స్, ట్వంటీ త్రీ మినిట్స్. చాలామంది ఫెయిల్యూర్ అయ్యేది వాళ్ళ లక్ష్యాలు పెద్దవి కావడం వల్ల కాదు, ఏకాగ్రత పక్కదారి పట్టడం వల్ల. ఫోన్ చూడటం, ఒక్క నోటిఫికేషనే కదా అని పని మధ్యలో చెక్ చేయడం, ఇవి చిన్నవిగా అనిపించవచ్చు. కానీ పరిశోధనల ప్రకారం ఒక్కసారి ఏకాగ్రత చెదిరితే మళ్ళీ ఆ లోతులోకి వెళ్ళడానికి ఇరవై మూడు నిమిషాల సమయం పడుతుంది. ఇది నీ తప్పు కాదు. నీ మెదడు ఎప్పుడూ తక్కువ శ్రమతో వచ్చే ఆనందాన్ని, అదే ఇన్స్టెంట్ డోపమైన్ కోరుకుంటుంది. అందుకే డిస్ట్రాక్షన్స్ని కష్టతరం చేసే ఫోకస్ని సులభతరం చేయి. ఫోన్ని పక్క గదిలో పెట్టు, సోషల్ మీడియా యాప్స్ని హోమ్ స్క్రీన్ నుండి తీసే, టీవీ రిమోట్ కూడా అందనంత దూరంలో పెట్టు. డిస్ట్రాక్షన్స్ అన్నింటినీ దూరం చేసే. చాప్టర్ ఫోర్, నిలకడ, సస్టైనబిలిటీ ఓవర్ ఇంటెన్సిటీ. శిక్షలా అనిపించే ఏ అలవాటు ఎక్కువ కాలం నిలవదు. అలవాట్లు కఠినతరంగా ఉండటం కంటే వాటిని మళ్లీ మళ్లీ చేయడానికి సులభతరంగా ఉండాలి. మొదటి రోజు గంటసేపు జిమ్ అవసరం లేదు, పది నిమిషాల నడకతో మొదలుపెట్టు. దాన్ని నెమ్మదిగా ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల్లో గంట జిమ్ టైంకి తీసుకురా. యాభై పేజీలు ఒక్కరోజు చదవక్కర్లేదు, మూడు పేజీలతో మొదలుపెట్టు.
నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాల్సింది నేను ఈరోజు ఎంత చేయగలను అని కాదు, నేను రేపు కూడా దీన్ని చేయగలనా, అదే ముఖ్యం. రోజులో మొదట ఐదు నిమిషాలు నీ కోసం కేటాయించు. అది నీ రోజుపై నీకు అధికారాన్ని ఇస్తుంది. లేదంటే నీ న్యూ ఇయర్ రెజల్యూషన్స్ ఎప్పట్లాగే మొదటి పది రోజులతోనే ముగుస్తాయి. చాప్టర్ ఫైవ్, శక్తిని కాపాడుకో, ప్రొటెక్ట్ your energy. నీకు క్రమశిక్షణ లేకపోవడం సమస్య కాదు, మానసిక శక్తి అదే నీ మెంటల్ ఎనర్జీ లేకపోవడమే సమస్య. రోజంతా ఇతరుల మెసేజ్లకు రిప్లై ఇస్తూ అందరి అంచనాలను అందుకుంటూ నిన్ను నువ్వు మర్చిపోతున్నావు. నిజమైన విశ్రాంతి అంటే ఫోన్ చూస్తూ గడపడం కాదు, మెదడుకు ఎటువంటి స్టిమ్యులేషన్ లేకుండా నిశ్శబ్దంగా ఉండటం. ఫోన్ లేకుండా పది నిమిషాల నడక, ఒక ప్రశాంతమైన క్షణం, ఒక మంచి పుస్తకంలో రెండు మూడు పేజీలు చదవడం, పిల్లలతో ఆడుకోవడం, స్నేహితులతో మాట్లాడడం, ఇలాంటి పనులు నీ మెంటల్ ఎనర్జీని, ఆ శక్తిని తిరిగి తెస్తాయి. ట్వంటీ ట్వంటీ సిక్స్ నీ కొత్త గుర్తింపు, your new identity. మార్పు లక్ష్యాలతో మొదలవదు, నీ గుర్తింపుతో, అదే నీ ఐడెంటిటీతో మొదలవుతుంది. నేను వ్యాయామం చేయాలి అని అనకు, నేను నా ఆరోగ్యాన్ని ప్రేమించే వ్యక్తిని, నేను నా శరీరాన్ని కాపాడుకోవాలి, నా శరీరాన్ని గౌరవించే వ్యక్తిని నేను అని అనుకో. ఇది నువ్వు ఏం చెయ్యాలి అన్నది కాదు, నువ్వు ఎవరో అన్నది నిర్వచిస్తుంది. నువ్వు ఇలా ఆలోచించినప్పుడు నీ మెదడు నీకు ఒక గుర్తింపును సృష్టిస్తుంది. ఆ గుర్తింపుకు తగ్గట్టుగానే నీ ప్రవర్తన, నీ అలవాట్లు, నీ క్యారెక్టర్ ఆ దిశగా నెమ్మదిగా నిర్మితమవుతాయి. అందుకే మార్పు బలవంతంగా అనిపించదు, అది సహజంగా మారుతుంది. ట్వంటీ ట్వంటీ సిక్స్ ఒక కొత్త మనిషిని పరిచయం చేయదు, అది మరింత స్థిరంగా ఉన్న, మరింత స్పష్టత కలిగిన నీ నిజమైన రూపాన్ని ప్రపంచానికి చూపిస్తుంది. నువ్వు మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టడం లేదు, నువ్వు కొనసాగిస్తున్నావు. ఈసారి కొంచెం ఎక్కువ నమ్మకంతో, కొంచెం ఎక్కువ స్థిరత్వంతో ముందుకు సాగు. ట్వంటీ ట్వంటీ సిక్స్ giveaways మీ లక్ష్యాల దిశగా ఒక అడుగు. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ సంవత్సరం మీ జీవితంలో ఒక గొప్ప మార్పుకు నాంది కావాలని నేను కోరుకుంటున్నాను. అందుకే ఈ ఏడాది మీరు ఏ దిశలో ప్రయాణించాలనుకుంటున్నారో ఇప్పుడే నిర్ణయించుకోండి. ఉదాహరణకు ఆరోగ్యం, హెల్త్, నేను ఈ ఏడాది ఐదు కేజీల బరువు తగ్గుతాను, లేదా రోజు ఎనిమిది గంటల నిద్రతో నా ఆరోగ్యాన్ని కాపాడుకుంటాను. కెరియర్, ఏడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సాధిస్తాను, లేదా ఒక మంచి కంపెనీలో జాబ్ సంపాదిస్తాను. ఆర్థికం, ఫైనాన్స్, నా అప్పులన్నీ తీర్చేస్తాను, లేదా ఏడాది చివరికి ఐదు లక్షల సేవింగ్స్ సాధిస్తాను. లైఫ్ స్టైల్, మరింత ఆర్గనైజ్డ్గా ఉంటాను, లేదా కుటుంబ సభ్యులతో కలిసి ట్రిప్స్కి వెళ్తాను. ఈ గివ్ అవేలో ఎలా పాల్గొనాలి? ముందుగా మీరు మన winvibes ఛానల్ సబ్స్క్రైబర్ అయి ఉండాలి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. మన ఛానల్లో ట్వంటీ ట్వంటీ సిక్స్ ప్లానింగ్ సంబంధించి మా టీం టూ వీడియోస్ ప్లాన్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో కాకుండా ఇంకోటి కూడా ఉంటుంది. ఎవరైతే ఈ రెండు వీడియోల్లో ఏదో ఒక దాని కింద మే ముప్పై ఒకటవ తేదీలోపు తమ ట్వంటీ ట్వంటీ సిక్స్ లక్ష్యాలను up to three topics comment చేస్తారో వారి ఐడీలను నేను నోట్ చేసుకుంటాను. విజేతలను ఎలా ఎంపిక చేస్తామంటే కేవలం కామెంట్ చేయడమే కాదు, ఏడాది పొడవునా మన ఛానల్లో వచ్చే వీడియోల కింద మీ ప్రోగ్రెస్ ఎలా ఉందో ట్వంటీ ట్వంటీ సిక్స్ ప్రోగ్రెస్ అని అప్పుడప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. ఇలా నిలకడగా కన్సిస్టెంట్గా తమ లక్ష్యం వైపు ప్రయాణించే వారిని గుర్తించి డిసెంబర్ నెలలో నేను స్వయంగా గివ్ అవే గిఫ్ట్స్ పంపిస్తాను. దీనివల్ల నీకు కలిగే ప్రయోజనం, నీ లక్ష్యం నీ మెదడులో బలంగా ముద్రించబడుతుంది. ఏడాది పొడవునా నీ ప్రోగ్రెస్ ట్రాక్ చేయడం వల్ల నీకు ఒక అకౌంటబిలిటీ, అదే బాధ్యత పెరుగుతుంది. ఇది నీ ఫోకస్ను పెంచి నువ్వు అనుకున్నది సాధించేలా చేస్తుంది. కొత్త ఏడాదిలో నీ కలలను నిజం చేసుకునే ప్రయాణాన్ని ఇప్పుడే మొదలుపెట్టు. All the best for the new year twenty twenty six.